హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాది శుభాకాంక్షలు. వీటిని లక్ష్మీ కమలాలు అంటారండి, వాటర్ లోటస్ అంటారు. ఇదేమో మా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి ఒకటి తీసుకొచ్చాను నేను. మనకి చిన్న టబ్లో వేసాను, కొద్దిగా పెరిగాయి. మీడియం సైజు టబ్లో మార్చాను, మరికొద్దిగా పెరిగాయి. ఇది నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ అండి, పెద్ద టబ్లో వేసి బాగా కమలాలు బాగా పెంచాలి అనేసి. అందుకని పెద్ద టబ్లో వేసానండి. ఈ ఉగాదికి నా కోరిక తీరింది. చూసారా, టబ్బు నిండా వచ్చాయండి. కొద్దిగా మట్టి వెయ్యాలి కిందని, తర్వాత వాటర్ ఫుల్గా వాటర్ వెయ్యాలండి. మనం ఎంత వాటర్ వేస్తే అంతగా పెరిగి పెరిగి వెళ్తాయండి, ఎక్కువ అవుతాయి వాటికి. అలాగాను చాలా అందంగా ఉంటుందండి గ్రీన్ కలర్గా. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాయ్.